శ్రీనివాసుని చూసి చెల్లెలతో వెళ్ళిపోమని చెప్పిస్తా ఉంది, రాళ్లతో కొట్టిస్తా ఉంది. ఆ దెబ్బలు చూసి వకుళామాత ఆందోళనగా అడుగుతా ఉంది, ఈ దెబ్బలేమిటి నాయనా, ఈ రక్తం ఏమిటి నాయనా అని అడుగుతా ఉంటే మీ పద్మావతిని గురించి వర్ణించి చెప్పాడు. చాలా బాగుంటుందమ్మా అమ్మాయి, ఆ అమ్మాయి నేను పెళ్ళాడతాను అని వర్ణించి చెప్పి ఆ అమ్మాయి నేను పెళ్ళాడతాను, పెళ్లి మాటలు మాట్లాడమని చెబుతున్నాడు. ఆ తల్లి అంటుంది,
ఆ మైక్ తీసి అది మీరు పెట్టుకోండి.
ఆ తల్లి అంటుంది, అమ్మో రాజుల తోట బియ్యం అందటము, సిరి సంపద లేని వారము ఏమన్నా తోలనాడతారేమో అని సందేహం వెలిబుచ్చేటప్పటికీ పద్మావతి పూర్వజన్మ వృత్తాంతమంతా కూడా చెప్పుకొస్తున్నారు. రామావతారంలో రావణాసురుడు సీతాదేవిని చెరపట్టినప్పుడు రామచంద్ర ప్రభు అగ్ని పరీక్ష పెట్టాడు సీతామాతకి. ఆ అగ్ని పరీక్షలో సీతామాత శ్రీరామచంద్ర ప్రభువే శ్రీనివాసుడిగా వచ్చి, వేదవతియే పద్మావతిగా వచ్చి మీ కళ్యాణ ముచ్చట కలియుగంలో తీరుస్తానని అప్పుడు అభయం ఇచ్చాను. ఆ ముచ్చట తీరుస్తానికే వచ్చాను. కృష్ణ పరమాత్మ వచ్చేటప్పటికి కృష్ణావతారం, కృష్ణుడు యశోదమాత ఆలన పాలన అచ్చట్లు ముచ్చట్లు ఎన్నో తీర్చుకుంది. కృష్ణ పరమాత్మ 8 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. ఒక్క కళ్యాణం కూడా యశోదమాత చేతి మీదుగా చేయించుకోలేదు. ఇదేమిటి నాయన, 8 పెళ్ళిళ్ళు చేసుకున్నావు కదా, ఒక్క కళ్యాణం చేసే భాగ్యాన్ని కూడా నాకు అందించలేదేమిటి అని ఆమె వాపోయేటప్పటికీ నీ కోరిక నేను కలియుగంలో తీరుస్తానమ్మా. శ్రీరామచంద్ర ప్రభువు కృష్ణ పరమాత్మే శ్రీనివాసునిగా వచ్చి, వేదవతియే పద్మావతిగా వచ్చి, యశోదమాతే వకుళామాతగా వచ్చి మీ కళ్యాణ ముచ్చట కలియుగంలో తీరుస్తానని అప్పుడు అభయం ఇచ్చానమ్మా. ఆ ముచ్చట తీరుస్తానికే వచ్చాను. నువ్వేమీ సందేహించకుండా నారాయణపురం వెళ్ళి ఆకాశరాజు ధరణీదేవి దంపతులతో పెళ్లి మాటలు మాట్లాడి పెళ్లికి ఒప్పించి రావాల్సిందిగా కోరుకున్నాడు తల్లిని. మళ్ళా తను ఎరుకల సాని వేషం వేసుకొని ఎరుక చెప్పి ఒప్పించడానికని ఎరుకల సాని వేషం వేసుకొని వద్దామని అనుకుంటున్నాడు మనసులో.
సోది చెబుతామమ్మ సోది చెబుతాము, ఎరుకోయమ్మ ఎరుక, ఎరుక చెబుతామే తల్లి ఎరుక చెబుతా.
అమ్మా బాగా చెప్తావా తల్లి?
జరిగింది.
మరి మీరు కేకేస్తే వస్తుంది. రామ్మ ఎరుకల సాని.
అలాగే.
చెబుతాను ఎరుకోయమ్మ ఎరుక, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, బెజవాడ కనకదుర్గ పలుకు, శ్రీశైల భ్రమరాంబ పలుకు, పొన్నూరు పార్వతమ్మ పలుకు, శ్రీశైల Siva కేశవులు పలుకు, స్వర్ణపురి జగన్నాథుడు పలుకు.
శ్రీనివాస నగర్లో గల శ్రీ శ్రీనివాసుడు పలుకు.
పలుకోయమ్మ పలుకు. కోకెంత చక్కని నారాత ఎరుగకు, కోకకు కోకెంత కొని పోసినారు, రవికెంత చక్కని నారాత ఎరుగకు, రవికకు రత్నాలు స్థాపించినారు, గొప్పెంత చక్కని నారాత ఎరుగకు, గొప్ప గోచందలు కొని పోసినారు, తూర్పు రాజునకు ఎరుకనే చెప్పితే దొంగ మల్ల చీర వారిచ్చినారు, ఉత్తరపు రాజునకు ఎరుకనే చెప్పితే ఉల్లి అన్న చీర వారి.
అనుకోబాకండి. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీనివాసుడు మీ పద్మావతిని మరలా మరలా చూడాలనే ఉద్దేశంతో, ఆకాశరాజు ధరణీదేవి దంపతులు పెళ్లికి ఒప్పించాలనే ఉద్దేశంతో మీ గృహాన్ని పావనం చేసి మీ సేవలందుకొని మీ ఆతిథ్యాన్ని స్వీకరించి మిమ్మల్ని ధన్యులు చేయటానికి వచ్చిన అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీనివాసుడమ్మ. అమ్మ ఎరుకల సాని, ఈ పుణ్య దంపతులు ఎప్పటి నుంచో పాపం కళ్యాణం చేసుకోవాలి, పిల్లల కళ్యాణం కావాలి, ఆడపిల్లది మోపిల్లలది పెళ్ళిళ్ళు కావాలనే ఉద్దేశంతో ముందుగా ఆ స్వామివారి కళ్యాణం జరుపుకొని మళ్ళా పెళ్ళైనాక నూతన దంపతుల చేత ఆ కళ్యాణం జరిపించాలనే ఉద్దేశంతో స్వామివారి ఈ కార్యాన్ని మనసులోకి వచ్చారండి. అందువల్ల వీళ్ళు తలపెట్టారు. ఈ పుణ్య దంపతులకి ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి అష్టైశ్వర్యములిచ్చి ఆయురారోగ్యములిచ్చి భోగభాగ్యములిచ్చి సదా కాపాడుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
శ్రీనివాసుడనే పేరు కలిగిన బిడ్డ కలడు, చక్కని అందం గలవాడు, శాంత స్వరూపుడు, ఆనంద స్వరూపుడు. ఉద్యానవనంలో మీ పద్మావతిని చూసి పెళ్లి ఆడగదలిచి పెళ్లి మాటలు మాట్లాడమని మమ్మల్ని పంపించారండి. మీ సమ్మతిని తెలియచేయండి. మానవ మాత్రమటు కానే కాడు, దైవ అంశకు చెందినవాడు. అరమర లేకుండా ఒప్పుకుంటే మీరు మేము ధన్యులమవుతాము. మీ పద్మావతిని మా శ్రీనివాసునికి ఇచ్చి కళ్యాణం చేయడానికి మీకు సమ్మతమేనా? ఏంటి మీకు సమ్మతమేనా? మీ పద్మావతిని మా శ్రీనివాసునికి ఇచ్చి కళ్యాణం చేయడానికి మీకు సమ్మతమేనా? ఏయ్యా ఎలాగూ మేము చెప్పిన మాటలు నమ్మి ఇస్తారా? మీకు ఏమన్నా సందేహాలుంటే తీర్చుకొని ఇచ్చారనుకోండి, ఇంకా ఎంతో ఆనందంగా ఉంటుంది.
అమ్మా, ఈ చీరాల వారు చాలా అమాయకుల్లాగా ఉన్నారమ్మా. ఈ చీరాల వారు శ్రీనివాస్ నగర్ వాస్తవ్యులు చాలా అమాయకులుగా ఉన్నారు.
అబ్బా, అంత అంత అమాయకులు కాదమ్మా వాళ్ళు.
కాబట్టి వాళ్ళ తరఫున మధ్యవర్తిగా నేను మాట్లాడటానికి వస్తున్నాను.
ఇవాళ ఎంత మంచి రోజు ఎంచుకున్నారు అనుకున్నారు?
మంచి రోజు ఎంచుకున్నారు కానీ లోపల సందేహం ఉంటది కదా, అయ్యో వాళ్ళు వచ్చి అడిగారు మేము ఒప్పేసుకుంటున్నాము.
ఇవాళ
నవరాత్రులు.
పాపాలన్నీ పోయే రోజు.
కానీ పాపం లోపల కొన్ని ధర్మ సందేహాలు ఉంటాయి కదా.
మరేమో శరన్నవరాత్రులు.
ఆడపిల్లని ఇచ్చేవాళ్ళం ఎట్లాగా ఏంటి అని కొన్ని ఆలోచనలు ఉంటాయి కదా.
అట్లాగే అట్లాగేనమ్మా.
అమ్మ పెళ్ళి అంటే ఏంటి? 3 ముళ్ళు, 7 అడుగులు, 2 జీవితాలు నిండు నూరేళ్ళు ఉండే జీవితం కదా. మరి అలాంటప్పుడు వాళ్ళు వచ్చి మా అబ్బాయి ఉన్నాడు మీ అమ్మాయిని ఇచ్చేసేయండి అంటే మనం ఎలా ఇస్తాము? మనకి కొన్ని లోపల ధర్మ సందేహాలు ఉంటాయి, అడిగి తెలుసుకుందాము. అమ్మా ముందుగా పెళ్లి మాటలు పలకటానికి వచ్చిన వకుళామాతకి నమస్కారాలు తెలుపుకుంటూ, అమ్మా మీ శ్రీనివాసుడు నల్లని వాడని విన్నామే, మీకేమి ఆస్తిపాస్తులు ఉన్నవి? మా పద్మావతీదేవి రాజభోగాలలో గారాబంగా పెరిగిందమ్మా, కాబట్టి అడుగుచున్నాము, మీరు మరోలా భావించద్దమ్మా.
ఏమండి, మా శ్రీనివాసుడు నీలమేఘ శ్యాముడండి. మీరు నలుపు అనుకుంటున్నారు, ఆయన నీలమేఘంలో చక్కగా మెరుస్తూ ఉంటాడు. మూడు లోకాలు నేలే శ్రీమన్నారాయణమూర్తి, 14 లోకాలు నేలే అనంత పద్మనాభుడు, 1000 నామాలతో పిలువబడే శ్రీ మహావిష్ణుమూర్తి అండి. ఈ సహస్రనామాల్లో ఏ ఒక్క నామమైనా సరే భక్తితో ప్రేమతో పిలిస్తే చాలు, మీ మనసులో కోరికలు ఇట్టే పసిగట్టేసి కోరికలు తీర్చే భగవానుడు. ఇలాంటి దివ్య పురుషుడు మీరు మూడు లోకాలు వెతికినా 14 లోకాలు తిరిగినా మీరు ఎంత కట్నం ఇచ్చినా కూడా దొరకడండి. కట్నం అనేటప్పటికి ఆలోచనలో పడ్డారా?
కొద్దిగా అమ్మా, మరి ఎంత కట్నం అడుగుతావు? ఆడపిల్ల వాళ్ళు కదా.
అమ్మా, మాకేం కట్నాలు కానుకలు వద్దు, మేడలు మిద్దెలు వద్దు, పొలాలు కట్ చేసేయండి.